ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నిన్న మీతో కోపం గురించి మాట్లాడడం ఆరంభించాను. ఇలా చెప్పే ఎఫెసీ నాలుగుతో ఆరంభించాం. కోపపడుడి కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపాన్ని ఉంచుకోకండి. అంటే అదిలా చెప్పడం లేదు. ఒకవేళ కోపం వస్తే, మీకు కోపం వచ్చినప్పుడు అని మన జీవితాల్లోని వేర్వేరు సమయాల్లో అందరం కోపాన్ని అనుభవిస్తాం. కోపపు ఫీలింగ్ అనేది పాపం కాదు. ఆ కోపంతో మనం ఏం చేస్తామో అది పాపం కాగలదని తెలుసుకోండి. దాన్ని అణుచుకోవాలనుకోరు, దాన్ని తప్పుగా తెలియచేయాలనుకోరు. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అందుకనే దేవుడు మనకు ఆత్మ నిగ్రహాన్ని ఇచ్చాడు. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను మీ పిల్లలకు కోపం గురించి సరిగ్గా బోధించమని. వాళ్ళ కోపం వచ్చిన ప్రతిసారి వాళ్ళేదో తప్పును చేస్తున్నారని అనిపించేలా చేయకండి. కానీ ఆ వారి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం నేర్పండి. వైలెంట్గా అవ్వకూడదని, ఏ అర్థం లేని పనులు చేయకూడదని. మీ పిల్లలు కానీ కోపం లేని పిల్లలుగా ఉండాలనుకుంటే మీరు కోపం గల పేరెంట్స్గా ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు కానీ కోపం నిండిన ఇంట్లో ఉంటే వాళ్లకు మీ అలవాట్లు వస్తాయి. నా తండ్రి నుంచి నేను చేసింది అదే. సరే, నిన్న మనం తెలుసుకున్నాం ఒక క్రైస్తవులు ఎలా పోరాడాలో. ఎవరైనా మనల్ని అవమానపరిచినా లేదా అబ్యూస్ చేసినా దానికి జవాబు తిరిగి వాళ్లకు అలా చేయడం కాదు, కీడుకి బదులు కీడు చేయడం కాదు జవాబు. అయితే దేవుణ్ణి నమ్మి మంచిని చేయడం, దేవునిలో నమ్మకాన్ని ఉంచడం. దేవా, నువ్వే మా మార్గదర్శివి, నన్ను అవమానపరిచిన వారితో సరిగ్గా డీల్ చేయడానికి నేను నమ్ముతున్నాను, నేను మేలునే చేస్తూ ఉంటాను. ప్రపంచంలో మీనుగా ఉండే వారందరితోనూ డీల్ చేయడానికి దేవుడిచ్చిన పనికి నేను దూరంగా వెళ్ళిపోను. దేవుడు పిలుపునిచ్చిన దాని మీద దృష్టిని ఉంచుతాను. ప్రజలకు సహాయం చేస్తూనే ఉంటాను. వారికి హెల్ప్ చేసినప్పుడు నా జీవితంలో పదోన్నతికి విత్తనాన్ని నాటుతున్నాను. మనం ఈజీగా అర్థం చేసుకోగలం. అనుకుందాం, ఓ వంద మందికి రాజ్యంలో వేర్వేరు పనులు చేయడానికి పిలుపు వచ్చిందని, బీదలకు హెల్ప్ చేయడం, మిషనరీలా ఉండడానికి, సువార్తను బోధించడానికి, ఆరాధన నాయకులుగా, ఏదైనా సరే. అనుకుందాం, రోజు నరకం నుంచి ఓ వంద మంది చిన్న దయ్యాల నుంచి పంపారని పిలుపునిచ్చిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటిగా అభిషేకించబడ్డ క్రైస్తవులు. ఈ దయ్యాల పని ఏమిటంటే వీరందరినీ అప్సెట్ చేయడమే, వారిని బాధించడం, అవమానపరిచే వారిని ఆ మార్గంలో ఉంచడం, వారిని గాయపరచడం. కనుక నేను ఈరోజు ఏం చెప్తున్నానో ఈ క్రైస్తవులకు అర్థం కాకుండా లేదా దేవుడి వాక్యంలో బోధించేటప్పుడు వీళ్ళంతా యుద్ధాలను చేస్తూ తమ సమయాన్ని గడుపుతారు. ఇప్పుడు కోపంలోనే ఉంటారు, ఫిర్యాదులు చేస్తూ వాళ్ళు కోపంగా పగ ద్వేషాలతో నిండిపోయి సాధించమన్నది సాధించలేరు. దేవుడు చెప్పింది ఇది చాలా ఈజీ అర్థం చేసుకోవడం. ఏమనంటే మనం పోరాడుతున్నది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ.
మనం ఒక యుద్ధంలో ఉన్నాం, మనం పోరాడాల్సి ఉంది. అయితే ఒక క్రైస్తవంలో ఎలా పోరాడాలో తెలుసుకోవాలి. కీడ్ని జయించడానికి ఒకే ఒక మార్గం మేలుతోనే. కీడ్ని కీడుతో జయించలేరు. కోపాన్ని కోపంతో మీరు జయించలేరు. ఒకే ఒక మార్గం, చెప్పేది అర్థం చేసుకోండి, ఒకే ఒక మార్గం కీడుని జయించగలిగే ఒకే ఒక మార్గం మంచితోనే. దేవుడు మంచిగా ఉండడం మానలేడు. లోకం అంతా కీడుతో నిండి ఉంది. చెప్పింది విన్నారా? దేవుడు మంచిగా ఉండడం మానలేడు, ఎందుకంటే లోకం అంతా చెడుతో నిండి ఉంది. మనం ఒక పోరాటాన్ని పోరాడాలి. మనం ఒక యుద్ధంలో ఉన్నాం. క్రీస్తు శరీరం ఒక సైన్యం అని చెప్పబడుతుంది. మనకు దేవుని సైన్యం ఉంది. బైబిల్లో కొన్ని చోట్లున్నాయి, అక్కడ మనం దేవుని సైన్యంలో సోల్జర్స్ అని చెప్పబడి ఉంది. అందుకనే మొదటి తిమోతి ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో పౌలు తిమోతికి చెప్పాడు ఏమనంటే, అతడు మంచి విశ్వాసపు పోరాటాన్ని పోరాడాలని. కనుక మీపై దాడి చేయబడ్డప్పుడు పోరాడవలసిన విధానాల్లో ఒకటి విశ్వాసంలో ఉండి ఇలా అంటూ ఉండడం అంటూ ఉండడం దేవా, నా జీవితంలో ఏం జరుగుతున్నా సరే నిన్ను నమ్ముతున్నాను. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. అంటే అంటున్నాడు, ప్రజలకు కేవలం చెప్పడమే కాదు, కానీ ఆ మంచి విశ్వాస పోరాటాన్ని పోరాడండి. గుర్తించారా? మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని గురించి అప్సెట్ అవ్వడానికి బదులుగా మీ నోటిని తెరిచి ఇలా అంటే, దేవా నిన్ను నమ్ముతున్నా, ఒక క్రైస్తవంలో పోరాడుతున్నావని. కమాన్, దాన్ని మళ్ళీ చెప్పుకుందాం. ఒక సమస్య వచ్చినప్పుడు, ఎవరో మీ గురించి అబద్ధం చెప్పారని తెలుసుకున్నప్పుడు, ఎవరో మిమ్మల్ని పార్టీకి ఆహ్వానించినప్పుడు, ఎవరైనా తిరస్కరించినప్పుడు, ఎవరైనా పట్టించుకోనప్పుడు, అవన్నీ చిన్న విషయాలు, లోతుగా వెళదాం. ఎవరైనా అబ్యూజ్ చేసినప్పుడు, మిమ్మల్ని మిస్యూజ్ చేసుకున్నప్పుడు, ఆఫీస్లో న్యాయంగా మీకు పెరగవలసిన జీతం పెరగనప్పుడు, మీకు రావాల్సిన ప్రమోషన్ ఇంకెవరికో వచ్చినప్పుడు, సమస్యకు పరిష్కారం కోపం కాదు. మీ కోపం వస్తుంది, ముందుగా వచ్చే ప్రతిస్పందన కోపం వస్తుంది, నాకు కూడా. అయితే అది నా క్లూ కాదు ముందుకు వెళ్ళి కోపం తెచ్చుకోవడం అనేది. కోపంగా ఫీల్ అయినందున నేను చేయవలసింది ఇలా అనాలి, ఓ అపవాది మళ్ళీ నా నుంచి దొంగిలించడానికి ట్రై చేస్తున్నాడు. దేవా thank you ఆత్మనిగ్రహాన్ని ఇచ్చినందుకు. నీ దయాకృపల వలన నేను మౌనంగా ఉంటాను, నిమ్మళంగా ఉంటాను. అలా ఉండడం కష్టమే. దేవుణ్ణి ఇంతకు ముందు దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఏముందో దాన్ని మీరు ట్రై చేయాలి. జాకీ పరిశుద్ధాత్మను గురించి నా పాటను పాడారు. మీరు ఏదైనా మంచి ఆరాధనా సంగీతాన్ని తెచ్చుకోండి. ఒకవేళ కోపం వస్తుంది అనిపించగానే ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి ఇలా అనండి, ఓకే, ఇప్పుడు దేవా నాకు అనిపిస్తుంది. అయితే కృతజ్ఞతలు అలా అవనవసరం లేదు, ఎందుకంటే నేను నూతన సృష్టిని కనుక నా ప్రతిస్పందన ఇదే. నా నోటితో బయటికి చెప్తాను, నాపై దాడికి వ్యతిరేకంగా నా ప్రతిస్పందన ఇదే. దేవా, నిన్ను నమ్ముతున్నాను, నిన్ను నమ్ముతున్నాను. నేను యెహోవాను గూర్చి చెప్తున్నాను. కీర్తనలు తొంభై ఒకటి ఒకటి రెండు రెండో వచనం, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మహోన్నతం చాటు నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయనకి వ్యతిరేకంగా ఏ శక్తి రాలేదు. అపవాది చేత ఓడించబడకూడదు అనుకుంటే దేవుని సన్నిధిలోనే ఉండండి ఇలా అంటూ, దేవా నిన్ను నమ్ముతున్నాను, నమ్ముతున్నాను, దేవా నమ్ముతున్నాను. నేను ఇంకో వారం ఉండి కొంతమంది గట్టిగా పైకి ఎలా మాట్లాడాలో బోధించాలి. అంటే మీ పరిస్థితులు అన్నిటి గురించి సణగడం కంటే వేరేదైనా చేయాలి. తర్వాత ఇప్పుడు దేవా ఒక క్రైస్తవుల్లా ఎలా పోరాడాలో తెలుసుకున్నాను కనుక నేను బ్లెస్ చేయడానికి ఎవరినైనా చూపించమని అడుగుతున్నాను. కమాన్, నాకు తెలిసింది కొత్తదని మనం ముందుకు సాగి ఈ ఉదయం గేట్ నుంచి వెళదాం. ఓకే, మీపై దాడి జరుగుతుంది, మనం ఒక కథను అల్లుదాం. పాస్టర్ విశ్వాసంగా ఉన్నారు, ఆయనకి ఒక అసోసియేట్ పాస్టర్ ఉన్నారు, ప్రేమించబడ్డారు, ధన్యులు, ఆయనకి బాగానే డబ్బులు ఇస్తారు, గౌరవిస్తారు కూడా, మర్యాదనిస్తారు, సెలవులు బాగానే ఉంటాయి. అయితే ఈయనకి తనకు పరిచర్య ఉండాలనే ఆలోచన వస్తుంది. సరే, దాన్ని సరిగ్గా చేయడానికి బదులుగా పాస్టర్ దగ్గరికి వెళ్ళి తన మనసులోని మాట చెప్పి తనకు హెల్ప్ చేయమని అడిగి ఈ విషయంలో సరైన మార్గం చూపించమని ఆయన పాస్టర్ విషయంలో లోపాలను వెతికి ఆయన గురించి ఇతరుల దగ్గర, గుంపులో ఆయనకి తెలిసిన వారి దగ్గర అవిశ్వాసాన్ని కలగజేయడం ఆరంభిస్తాడు. నాకు తెలీదు, నాకు తెలియదు తెలుసా, నాకు అనిపిస్తుంది పాస్టర్ గారు అభిషేకం పోతుందని. ఆయన కొన్న కొత్త కారుని చూసారా? పందెం కాస్తాను నేను ఆయనకి. నా డబ్బుని పెద్ద ఫ్యాన్సీ కారు నడపడానికి ఇవ్వడం లేదు. ఆయన భార్య వేసుకునే నగలను చూసారా? అంటే చాలా తక్కువే. మీరేమనుకుంటారు? ఇంకా తెలుసా, వాళ్ళ పిల్లలకు హద్దులే లేవు, పిల్లల్ని అదుపులోనే పెట్టుకోరు. కనుక అతడు వేరే బుద్ధి లేని వాళ్లకు చెప్తాడు ఎక్స్క్యూజ్ మీ, అయితే వాళ్ళు అలానే ఉంటారు. అలా చేయడం ఎవరికైనా చాలా చెడు విషయమే. అయితే మనము వాళ్ళంత మూర్ఖులమే వారి మాటలు కాని వింటే. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఇంకెవరి లోపాలను చెబితే, మీకు ఇష్టమైన వారిని గురించి, మీకు హెల్ప్ చేయడానికి కష్టపడిన వారి గురించి వెంటనే ఇలా అనాలి, నాకు దాని గురించి ఏమీ తెలియదు, అయితే వాళ్ళు ఎంతో సహాయం చేశారు, నా జీవితం మారింది, విశ్వాసపరులు, అంకితభావం కలవారు, శ్రద్ధ కలవారు.
చెప్పేది వినండి, అదొక వల, అది ఒక దయ్యపు వల. అఫెన్స్ అనేది గ్రీకు పదం నుంచి వస్తుంది, స్కాండలాన్. దాని అర్థం ట్రాప్ చివర్న వేలాడేసిన ఎర ఒక జంతువుని ఆకర్షించి వల్లో పడేసింది నాశనం కొరకు. కనుక అపవాది కలహాన్ని రేపినప్పుడు, తప్పు చేసేలా చేయడానికి ప్రయత్నించినప్పుడు మనకి ఎరను వేస్తున్నాడు. జాన్ బెవరీ ఒక గొప్ప పుస్తకాన్ని వ్రాశారు, పేరు the bait of Satan. అక్షరాల తప్పు మరియు కలహ అనేవి సాతాను ఎరలే. మనకి ఆశ చూపించడానికి శక్తి లేని, విజయం లేని జీవితంలోకి వెళ్లేలా మన జీవితం మీద ఉన్న పిలుపుని మిస్ చేస్తాం, దేవుణ్ణి మన కోసం ఆయన వద్ద ఉన్నదాన్ని. ఓకే, సరే. అసోసియేట్ పాస్టర్ కొంతమంది తెలివి లేని వారిని జమ చేసి వాళ్ళెంతగా మాట్లాడితే అంత కోపం వారికి వస్తుంది, అంతగా తప్పుల్ని వెతుకుతారు. కనుక వాళ్ళు వెళ్ళిపోయి సొంత చర్చిని ఆరంభించాలనుకున్నారు. నేను చెప్పగలను ఇలాంటివి జరగని చర్చిలు చాలా తక్కువగా ఉంటాయని. ఇదే చర్చిని విడదీయడం. సరే, ఇప్పుడు అనుకుందాం అక్కడికి వచ్చే గుంపు నాలుగు వందల మంది ఉంటారని ఆయన వాళ్ళలో వంద మందిని తీసుకుని వెళ్తారు. ఒక మైల్ దూరంలోనే చర్చిని ఆరంభిస్తాడు. ఇప్పుడు పాస్టర్ నిర్ణయం తీసుకోవాలి. ఆయన కోపం వస్తుందా? శాంతిని పోగొట్టుకుంటాడా? ఆగ్రహం వస్తుందా? ఆయన భయపడి చింతించడం మొదలు పెడతాడా? ఓ తన దగ్గరకు వచ్చే వాళ్ళంతా పోతున్నారని, ఇక ఆయన పని అయిపోయిందని. ముందుగా ఆయన అనవలసింది ఏమిటంటే, చూడుదేవా, మాకు తెలుసు దీన్ని సరిగా హ్యాండిల్ చేయడం లేదని, బాధగా ఉంది, ఘోరంగా ఉంది. అయితే నా నమ్మకాన్ని నీలో ఉంచాను. ఎవరైతే వెళ్ళారో వారికి బదులుగా ముగ్గురిని ఆ చోట ఇవ్వగలవు. ఒక విషయం చెప్పనా, దేవుంది కాంది ఏదైనా సరే వర్ధిల్లదు. కనుక దాని గురించి ఎక్కువగా వరి అవ్వకూడదు. తర్వాత ఒకవేళ అతను మంచి తెలివైన వాడైతే వెళ్ళి అతనికి మంచి సౌండ్ సిస్టమ్ను కొనివ్వాలి. వా, ఎందుకలా చేయాలి? ఒక క్రిస్టియన్ పోరాడేది అలానే. అలానే మీ యుద్ధాలను గెలవగలరా? అలానే మీ పోరాటాలను గెలిచేది. ఇప్పుడు నాకు తెలిసి ఇదంతా ఏదో ఒక పిచ్చి ఆలోచనలా అనిపిస్తుంది అని బైబిల్ ఇలా చెప్పినప్పుడు దాని అర్థం ఏమిటి? శత్రువులను బ్లెస్ చేయండి. అది కేవలం ఆత్మికంగా వినిపించే మాటలేనా? ఓ శత్రువులను బ్లెస్ చేయండి. బైబిల్లో ఎన్నో విషయాలున్నాయి, వాటిని మనం ఎన్నడూ ప్రాక్టికల్గా చేయనివి. వాటిని గురించి పాడతాం, ఒప్పుకుంటాము, ఆ తర్వాత అవెంత అందమైన వచనాలని అనుకుంటాం, ఇంకెవరు అలా చేయాలనుకుంటాం. మన జీవితాలకు అన్వయించుకోవాల్సి వచ్చినప్పుడు కానీ నేనెందుకు నా శత్రువులను బ్లెస్ చెయ్యాలి? ఎవరు చెప్పలేదే చెయ్యమని. అలా చేయాలని ఆలోచించాలా? ఏం చేస్తుంది? యేసు సెలువు మీదకి వెళ్ళాలని అనుకోలేదే. దాన్ని స్పష్టంగా చెప్పాడు, తండ్రి ఈ గిన్నెను నా నుంచి దూరంగా చేయగలిగితే ప్లీజ్ చెయ్యి, ఏదేమైనా నీ చిత్తమే నెరవేరుతుంది, నాది కాదు. నేను ప్రతిదీ దాన్ని చేయాలని ఫీల్ అవ్వక్కర్లేదు. ఈ ఉదయం ఎవరైనా వచ్చి ఇలా అనుంటే ఏమిటంటే, ఓ గైస్ సారీ, జాయిస్కి ఈరోజు రావాలనిపించలేదు కనుక ఆమె ఉదయాన్నే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎవరితోనూ స్నేహంగా ఉండాలని ఫీల్ అయితే ఉండక్కర్లేదు, వాళ్ళని చూసి నవ్వాలనుకుంటే ఫీల్ కానక్కర్లేదు. అలాగే ఆ పాస్టర్ తన అసోసియేట్కి సౌండ్ సిస్టమ్ కొనివ్వడానికి ఫీల్ అవ్వక్కర్లేదు. పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించడానికి ఒకవేళ అదే చేయమని దేవుడు నడిపిస్తే ఇక్కడ ఎవరైనా ఆశీర్వాదకరంగా ఉండడంలోని శక్తిని గురించి నేను చెప్పేది చూస్తున్నారా? ఎందుకంటే అతను అలా చేసినప్పుడు ఏమవుతుంది? అతడు దేవుణ్ణి నమ్మి మంచినే చేస్తే తన్ని తాను అతను స్పష్టంగా దేవుని నుంచి వచ్చే అద్భుతపు చోటులో ఉంచుకుంటాడు. మనకు కావాల్సింది అదే. రెండు తిమోతి నాలుగో అధ్యాయం ఐదు నుంచి ఏడు. అయితే నీవు, ఇది పౌలు తిమోతికి ఇచ్చే ఇన్స్ట్రక్షన్. అయితే దీన్ని మనం కేవలం తిమోతికే అన్నట్లుగా చదవద్దు, దీన్ని మనం ఇది మన కోసమే అన్నట్లు చూద్దాం. అయితే నీవు అన్ని విషయంలో మితముగా ఉండుము, నిమ్మళంగా, నిశ్చలంగా, స్థిరంగా అంగీకరించి శ్రమపడుము, అ సంకోచించకుండా. <laughs> ఓ అంటే ముఖం కూడా తిప్పుకోకూడదా? శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. కనుక అతడు తన బాధ్యత మరియు కర్తవ్యాన్ని కేవలం అతనికి కష్టంగా ఉన్నందున పూర్తి చేయకుండా లేడు. అనుకుందాం, చర్చిలో నెలకి ఒక ఆదివారం నాడు నర్సరీలో మీరు పనిచేయాలని ఒప్పుకొని ఆ ఆదివారం వచ్చినప్పుడు మీ శనివారం ఏమంతా బాగాలేదు, అదొక క్యారెక్టర్ టెస్ట్. అప్పుడేం చేస్తారు? వెళ్లకుండా ఎవరికి చెప్పను కూడా చెప్పరా? అలానే చాలామంది చేస్తారు. లేదా ఏమో ఎవరికైనా తెలియచేస్తారా మీరు రావడం లేదని? అయితే దానికి మీరు వెళ్ళకపోవడానికి పూర్తి కారణం మీ మూడ్ సరిగ్గా లేదు, వెళ్ళాలనుకోరు.
అలా అని చెప్తారు ఎవరితోన్నా. వెళ్ళాలనుకోరా, క్రితం రోజు బాలేదు. ఒక విషయం చెప్తాను, మనం ఆత్మికంగా ఎదిగే సమయం మనకు మంచిగా ఫీల్ కాకపోయినప్పుడే మంచిని చేయడం. కమాన్, అంటే అది చేయాలని అనిపిస్తే అది పరీక్ష కాదు. అయితే మ్యాన్, ఒకవేళ నాలోని ప్రతిదీ మిమ్మల్ని వెళ్ళగొడితే మీకోసం ప్రార్థించడానికి బదులుగా నేను ఎదుగుతున్నాను. నా కమిట్మెంట్ మీద నాలోని ప్రతిదీ బెయిల్ చేయాలంటే, కానీ నేను నిజాయితీ కల వ్యక్తిగా ఉండాలన్నందున ముందుకు సాగే ఏదేమైనా చేసే కృపను ఇవ్వమని అడుగుతాను. ఫిర్యాదులు చేయకుండా చిరునవ్వుతో ఆ పని చేస్తాను. ఇప్పుడు ఎదుగుతున్నాను. కమాన్, అది చెప్పడం ఈజీ. నేను ఇలా అంటే ఎంతమందికి దేవుళ్ళో ఎదగాలని ఉందని ఇక్కడున్న వారిలో ఎవరి చెయ్యి పైకి లేవకుండా ఉండదు. అందరూ చేతిని పైకెత్తుతారు. మిమ్మల్ని ఎదిగేలా చేసేది ఏమీ లేకుండా మీరు ఎదగలేరు. నేను నేను మరింత హెవీ వెయిట్ని లేపకుండా నా మజిల్స్ పెరగవు. ఆమేన్. కష్టమైన వాటిని గురించి భయపడ్డం మానాలి. పోరాటానికి వెనుకంజ వేయడం మానివేయాలి. ఐదో వచనాన్ని మళ్ళీ చదువుదాం, ఏడో వచనం వరకు. అయితే నీవు అన్ని విషయంలో మితముగా ఉండుము, నిమ్మళంగా, నిశ్చలంగా, స్థిరంగా ఉండి అంగీకరించి సంకోచం లేకుండా ప్రతి కష్టాన్ని అనుభవించు. నేను ఇప్పుడే పానార్పణంగా పోయబడుచున్నాను. నా జీవితం దాదాపు ఒక పాన కానుకగా పోయబడుచున్నది. నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. నా ఆత్మ నా శరీరం నుంచి విడుదల కానున్నది. ఇప్పుడు దీన్ని చూడండి. నేను మంచి పోరాటం పోరాడుతుని, విలువైన, గౌరవప్రదమైన, ఘనమైన పోరాటాన్ని. నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. Wow wow wow! నేను ఇరవై ఏళ్ల క్రితం ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను ముగిస్తాను అని. యోహాను పదిహేను చదువుతున్నాను, నాలుగో వచనం వద్దకు వచ్చా. తండ్రి, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చితిని, నన్ను నీ యొద్ద మహిమపరచుము. అది చదివినప్పుడు దేవుని నుంచి ముట్టబడ్డాను, ఏడవడం ఆరంభించాను, ఏడ్చాను ఏడ్చాను. అక్కడే దేవునికి కమిట్మెంట్ చేశాను, నేను నా పరుగును పూర్తి చేస్తానని. నీ కృపతోనూ సహాయంతోనూ నీ ముందు నిల్చుని ఇలా అనగలిగేలా ఉండాలి, నువ్వు నన్ను చేయమన్నదంతా చేశాను. దానిలోని పది శాతం చేయలేదు, సగమే చేయలేదు, తొంభై శాతమే చేయలేదు. మార్గంలో ఎక్కడా నేను వదిలివేయలేదు, కష్టంగా ఉన్నందున, వయసు అయిపోయిందని వదిలేయలేదు.
అభినందించబడలేనందున వదిలివేయలేదు. నాపై దాడి జరిగినందున వదిలివేయలేదు. నా పరుగును పూర్తి చేయాలి. మీకు విషయం చెప్తాను, దానికంటే ఇంకేమీ మంచిగా ఫీల్ అయ్యేది ఉండదు. నిర్ణయించుకోండి పూర్తి చేయాలి అని. మంచి విశ్వాసపు పోరాటాన్ని ఎలా పోరాడాలో, దేవుడు ఎలా పోరాడతాడో అలా పోరాడడం నేర్చుకుంటామని, ఒక క్రైస్తవుని వెలుగులా విజయం వచ్చేంత వరకు ముందుకు సాగుతూనే ఉంటామని. ఇంకెవరో మీకోసం ఏ నిర్ణయం తీసుకోలేరు, ఎవరూ కూడా. నాకు ఆ వచనం ఇష్టం. బైబిల్ యుద్ధం గురించి చెప్తుంది, ఆయుధాలను గురించి. మనం సైనికులం, మనం దేవుని సైన్యంలో ఉన్నాం. మనం కోపంతో ఉంటే యుద్ధాలను గెలవలేము. కోపంతో ఉంటే ప్రభావితంగా ప్రార్థన చేయలేము. బైబిల్ చెప్తుంది, ప్రార్థించేప్పుడు ఎవరి పట్లైనా వ్యతిరేకంగా ఏదైనా ఉంటే వారిని క్షమించి వదిలివేయమని. మీకు ఈ వచనాలు తెలుసావునా? అయితే ఇక్కడ కానీ ఓపెన్ ఆల్టర్ ఉంటే, బహుశా ఇప్పుడు అంతగా కాదులేండి, కానీ నేను కానీ ఒకవేళ ఈ ఉదయం ఇలా అనుంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తే, ఎవరైతే కోపంతో ఉన్నారో మీ మనసులో ఒకలాంటి క్షమాపణలేముంది, అందరూ ఇక్కడికి రండి. <laughs> కమాన్, మీరు పిక్చర్ని చూస్తున్నారు, ఏమై ఉండేది అనుకుంటారు? <laughs> నేను ఫీల్ అయ్యే దాని గురించి ఏం చేయలేను, నాకు తెలిసి ఒప్పుకుంటాను. అయితే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలరు, ఏది మంచిదో ఎంచుకొని చేయగలరు, ఎలా ఫీల్ అయినా సరే. నిన్న మీరు ఇక్కడ ఉండి ఉంటే ఇలా అనేవారు, ఒకలా దీన్నే మళ్ళీ చెప్పడం లేదా, నిన్న కూడా ఇది చెప్పారే. అవును, మీరు అనవచ్చు ఈ రోజు ఏదైనా కొత్తది వినడానికి వచ్చా, మనం దాని దగ్గరికి వెళ్దాం, అయితే ప్రస్తుతం చూసుకుందాం, మీరు విన్న మొదటి చేస్తారా అని. ఎఫెసీ నాలుగు ముప్పై. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, బాధ పెట్టకండి లేదా విసిగించకండి. విమోచన దినం వరకు క్రీస్తు ద్వారా కీడు మరియు పాప పరిణామాల నుంచి చివరి విడుదల వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు, గుర్తువేయబడి దేవుని సొంతమైన భద్రపరచబడ్డ వారిగా. సమస్తమైన ద్వేషము, ఈ రెండు కలిసి ఉంటాయి. మనం పరిశుద్ధాత్మను ఎలా బాధ పెడతామో చెప్పడానికి సిద్ధమవుతున్నాడు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము, పోట్లాటలు, చెడు మాటలు, దూషించే భాషని మీరు విసర్జించుడి.
ఒకవేళ మీ లోపల ఇటువంటివి కానీ వస్తే మీరు ఈ వచనాన్ని తీసుకుని దానిలోని ప్రతి మాటను వ్రాసుకొని ప్రతిదాని అర్థాన్ని డిక్షనరీలో చూసి ఏమిటో గమనించండి. ఎందుకంటే వీటిని ఈజీగా దాటేస్తుంటాం. బదులుగా మనం ఏం చేస్తాం? ఒక క్రిస్టియన్లా పోరాడే మార్గం ఇదే. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై ఉపయోగకరంగా ఉంటూ సహాయం చేసుకుంటూ ఒకరికొకరు అర్థం చేసుకుని ప్రేమగల హృదయంతో క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. తప్పు పని మనం చేయడం మానాలని అనుకోం, కానీ మంచిని చేయాలనుకుంటాం. విషయం ఏమిటంటే మంచిని చేయడం ఆరంభిస్తే అప్పుడు అపవాది తిరిగి వచ్చినప్పుడు అతనికి చోటే ఉండదు. ఎందుకంటే నేనేమి ఖాళీగా లేను, అతడు వచ్చి నేను నాకు చేసింది ఏ రోజు చేసి అలా వెయిట్ చేస్తూ ఉండడానికి. మీకు ఐడియా కూడా లేదు అదెంత శక్తివంతంగా చేస్తుందో. ఒకవేళ ప్రజల్ని ప్రేమించే వారిలా ఉంటామని నిర్ణయం తీసుకుని సంకల్పంతో మీరు ఎవరికో ఆశీర్వాదకరంగా ఉండడానికి ఫీల్ అవ్వాలని వెయిట్ చేయకుండా సంకల్పంతో ఆ పని చేయాలనుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడున్న వారిలో ఎంతమంది ఈ ఉదయం ప్లాన్ వేసుకున్నారో ఈరోజు ఎవరికైనా ఏదైనా మెయిల్ చేయాలని. అంటే నిజంగా అలా అనుకున్నారు. నాకు ప్లాన్ ఉంది, ముందే ఒక టార్గెట్ని ఎంచుకున్నాను. ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు మా టీంలోని ఎవరో ఒకరు బ్లెస్ చేయబడతారు. ఎందుకో తెలుసా? బహుశా ఇక్కడ ఏదో పాడు చేశాను, ఈరోజు చూడండి అలసిపోయినా అనుకోవచ్చు, నన్ను ఎవరైనా బ్లెస్ చేస్తే బాగుండు. అయితే నేను ముందుకు సాగే అపవాదికి మళ్ళీ కన్నెర్ర చేసి కేవలం పుల్పిట్ మీదే కాకుండా మంచినే చేస్తూ ఉంటాను. మనకు సమస్య ఉన్నప్పుడు దేవునితో ఇలా అంటే నిన్ను నమ్ముతున్నాను. నిజంగా అక్కడే మనం ఒక క్రైస్తవంలా పోరాడడం ఆరంభిస్తాం. ఎందుకంటే దేవుణ్ణి నమ్మడం అనేది మనకు శాంతినిచ్చే మొదటి అడుగు. తెలుసా, శాంతి అనేది ఎంతో ఎంతో శక్తివంతమైంది.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.